ఈ విధంగా ముగ్గులు పోటీ మన సంస్కృతి, మన పండగ వాతావరణం ఉట్టుపడుతుంది. తాతగారు నేను చెప్పేటప్పుడు నాకు వేరే పని ఉన్నా సరే తాత మీరు వచ్చినందుకు తప్పకుండా నేను వస్తాను, మీ వయసుకైనా నేను గౌరవం. యాక్చువల్గా మా లోకల్ అఫీషియల్ని పిలాలి, పెద్దల్ని పిలిచి మా గ్రామాన్ని పరిచయం చేయాలనే గొప్పతనం. ఈ సభ సందర్భంగా మీకు తెలియజేసింది ఒకటంటే, ఈ మధ్యకాలంలో మనకి సైబర్ ఫ్రాడ్స్ అని ఎక్కువ అవుతున్నాయి. ఇంతకుముందు మన గ్రామాల్లోకి దొంగలు వచ్చి నైట్ టైము దొంగతనం చేసి వెళ్ళేవారు. ఇప్పుడు మన బ్యాంకులో డబ్బులు మన ఖాతాలో ఉండే మనకు తెలియకుండా మాయైపోతున్నాయి. అంటే మనం ఇంట్లో దాస్తే పోతున్నాయని, బంగారము డబ్బు పోతుందని మనం బ్యాంకులో పెట్టుకున్నాం. గత ఒక ఇరవై సంవత్సరాల నుంచి బ్యాంకులో పెడుతున్నాం. ఇప్పుడు బ్యాంకులో ఉన్న మన డబ్బులు కూడా మనకి ఆ భద్రత లేదు. ఏం లేదండి, మన ఆధార్ నెంబరు ఎవ్వరికీ అవసరం లేదు. మన ఆధార్ నెంబర్ మన పర్సనల్ అండి. మనం ఎవరో ఫోన్ చేసి మీ ఆధార్ నెంబర్ చెప్పండి, మీకు ఓటీపీ వస్తుంది అనుకొని మనం చెప్తున్నాం. మన తెలివి తక్కువతనమే మన బ్యాంకులు గుల్లైపోతుంది.
ఇది చాలా ఆనందదాయకం. ఎందుకంటే ప్రజలతో పోలీస్ వ్యవస్థ ఎంత మమేకమైతే చెడు మార్గాల్లోకి వెళ్ళేవారు, తప్పులు చేసేవారు అంత తగ్గుతారు అనడానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. గవర్నమెంట్స్ కూడా ఇప్పుడు అన్నీ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంట. ఆ పోలీస్ వ్యవస్థ ఎప్పుడైతే ప్రజల దగ్గరికి వచ్చిందో పోలీసుల మీద నుండే భయం పోయి గౌరవం, అభిమానం పెరుగుతాయి. ఎప్పుడైతే గౌరవం, అభిమానం పెరిగాయో, ఎస్ఐ గారు మన ఊరు వచ్చారు, మన రేపు పొద్దున తప్పు చేస్తే ఆయన ముందు నించుంటే మన గౌరవం పోద్ది, మన ఊరు గౌరవం పోద్ది అని తప్పులు చేసే పర్సంటేజ్ తప్పనిసరిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది.